హాయ్ అందరికీ. యూట్యూబ్లో బాగా trending లో ఉన్న breadcustard ట్రై చేశాను. టేస్ట్ చాలా బాగుంది. కాకపోతే ఒక చిన్న మిస్టేక్ చేశాను, అదేంటో లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు రెసిపీ చూద్దాం. 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్, 1 స్పూన్ కార్న్ఫ్లోర్ పాలల్లో మిక్స్ చేసుకొని పెట్టుకోండి. హాఫ్ లీటర్ పాలల్లో మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ వేసుకోండి. పాలు బాగా మరిగాక మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిక్చర్ని అందులో వేసి బాగా మరిగించుకుంటే చిక్కగా అవుతుంది. అప్పుడు దించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 4 బ్రెడ్ని తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో custard milk, bread 1 by 1 వేసుకోవాలి. ఇలా అన్ని బ్రెడ్ ముక్కలు వేసుకున్న తర్వాత లాస్ట్లో బాదం పప్పుని సన్నగా కట్ చేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే breadcustard రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే నేను ఒక మిస్టేక్ చేశాను అన్నాను కదా, అదేంటంటే బ్రెడ్కి సైడ్స్ కట్ చేయడం మర్చిపోయాను. అది కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.